వాటికి అయితే 18 నీడిల్, అది కూడా మనం యూజ్ చేయం, కంపెనీస్లో వాళ్ళు యూజ్ చేస్తారు.
నేను ఒక 2 మినిట్స్లో ఫోన్ చేస్తాను. చేస్తున్నావా వీడియో?
ఇది ఫిక్స్ చేయడం ఎలాగో చెప్పాను కదా, నీడిల్ ఇలా ఉంది చూడండి,
నువ్వు తీయక్క అయితే ఇలాగా పొడవు ఉన్నావు కదా.
మేడం దగ్గర ఉన్న పడవ పంపిస్తామనేసి
కన్నం కరెక్ట్ గా ఇటు నుంచి అటు అలా డైరెక్ట్ గా కనిపిస్తుంది.
పొట్టి ఏటుంది అందులో.
ఇటు తిరగలేదు, అటు తిరగలేదు, కరెక్ట్ గా ఫిక్సింగ్ గా ఇలాగ ఉంది.
ఫస్ట్ పార్ట్ ఏటమ్మా?
ఇటువైపు
నేను బుక్ ఇటు ఇచ్చేయమ్మా, నేను
హ్యాండ్ wheel.
స్మూత్ గా ఉంటుంది
చెప్తాను.
Hand wheel.
చూడండి, రైట్ సైడ్ Smooth గా ఉంటది, లెఫ్ట్ సైడ్
నువ్వు
హ్యాండ్ వీలా ఫస్ట్ పార్ట్.
గరుగ్గా ఉంటది చూడు తెలుస్తుంది.
ఇది హ్యాండ్ వీల్ అమ్మ, దీన్ని హ్యాండ్ వీల్ అంటారు.
ఇక్కడ ఎత్తు పల్లం వస్తుంది, స్మూత్ గా ఉంటది.
దీనికి చిన్న మిషన్కి అయితే మనకి బెల్ట్ ఉండి కింద చక్రానికి ఉంటుంది.
ఇటు వచ్చేటప్పటికి గరుగ్గా ఉంటది, ఒక లైన్ లా ఉంటది అనమాట వెనకాల గరుగ్గా.
ఇదేంటంటే ఈ హ్యాండ్ వీల్కి బెల్ట్కి కింద మోటార్ ఉంటుంది, మోటార్కి అటాచ్ అయ్యి ఉంటుంది అనమాట.
సో ఇలా కాదు, ఇది రైట్ సైడ్ స్మూత్ గా రావాలి, లెఫ్ట్ సైడ్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది గరుగ్గా ఉండాలి.
ఇది హ్యాండ్ వీల్. ఎప్పుడు ఫ్రంట్కే తిప్పాలి.
అంటే ఇలా నీడిల్ ఇలా ఫిక్స్ చేస్తాం.
నీడిల్ మనకి పైకి రావాలన్నా కొంతమంది బ్యాక్ తిప్పేస్తూ ఉంటారు.
ఈ స్క్రూ బిగిస్తాం, నీడిల్ బిగిస్తాం. మనం థ్రెడ్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి అటు తేవాలి, రైట్ సైడ్ తేవాలి థ్రెడ్.
బ్యాక్కి తిప్పితే దారం తెగిపోవడం, కుట్టు సరిగ్గా పడడం జరుగుతుంది.
ఓకేనా? చూసుకోండి ఎప్పుడైనా ఎక్కించినప్పుడు ఇటు సైడ్ నుంచి ఇక్కడ నుంచి ఇలా వస్తుంది థ్రెడ్, ఇందులోంచి ఇలా వస్తుంది.
కాబట్టి ముందుకే తిప్పుతూ ఉంటే నీడిల్ ముందుకు తిప్పుతున్నా పైకి వస్తుంది కాబట్టి ముందుకే తిప్పుకోవాలి.
ఇటు లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళాలి.
ఇప్పుడు ఇలా కింద ఉంది, ఇది ఎత్తేసి కింద పెట్టలేం కదా,
లెఫ్ట్ వైపు గరుగ్గా ఉంటుంది, రైట్ వైపు స్మూత్ గా ఎత్తు పళ్ళంలాగా ఉంటుంది అనమాట.
అవును.
అప్పుడు ఫ్రంట్కి ఇలా తిప్పుకుంటే నీడిల్ పైకి వస్తుంది.
ఎప్పుడైనా ఫిక్స్ చేసినప్పుడు అలా చూసుకోండి. ఇంకా
అప్పుడు క్లాత్ కింద హోల్డ్ చేస్తాం. అర్థమైందా మీకు?
నీడిల్ థ్రెడ్ అంటే చెప్పాను కదండి, దారం నీడిల్ తెలుస్తుంది, దారం పళ్ళు
అర్థమవుతుందా? వివరంగా చెప్తాను, ఏదైనా డౌట్ ఉంటే అడగండి.
First one hand wheel
feed డాగ్ అంటే ఇదిగోండి,
hand wheel ఇది, దీన్ని హ్యాండ్ వీల్ అంటారు, సరేనా? తర్వాత నెక్స్ట్ part ఏంటమ్మా?
with selector.
పార్ట్ ఇలా కూడా ఎత్తచ్చు, చెప్పాను కదా ఇలా కూడా ఎత్తచ్చు.
స్టిచ్ సెలెక్టర్ అంటే ఇది. స్టిచ్ సెలెక్టర్ ఎప్పుడు మనకి 2 3 మధ్యలో ఉండాలి, ఓకేనా?
ఇదిగోండి, ఇవి పళ్ళు సెట్ అంటే ఇది. ఇది చూడండి, జిగ్జాగ్ లాగా ఉందా, చిన్న ఇదిగోండి, ఇదంతా ఈ పార్ట్ అంతా ఇలా పళ్ళ సెట్.
ఒకవేళ మాకు తెలియదు, ఇది కొత్త కదా, స్టిచ్ సెలెక్టర్ ఎలా పెట్టుకోవాలి అనే డౌట్స్ వస్తాయి, ఓకేనా?
ఇది ఓపెన్ చేసాం అనుకో, అది అలాగా సెట్ లా కనిపిస్తుంది మనకి.
స్టిచ్ సెలెక్టర్ అనేది పెద్ద కుట్టు చిన్న కుట్టు పడడానికి.
అర్థమైందా? సెట్ లాగా మనకి కనిపిస్తుంది అనమాట.
Okay.
ఇక్కడ ఏంటంటే క్లాత్ అనేది మనం జాగ్రత్తగా కుట్టాలి.
ఇప్పుడు ముందుకు ఇలా తిప్పుకుంటే పెద్ద కుట్టు పడుతుంది మనం కుట్టేటప్పుడు.
దూరంగా.
ఇదిగో ఈ కన్నం ఉంది చూసారు, ఇక్కడ కన్నం చిన్న కన్నం ఉంది చూసావా, అందులోకి సూది చిక్కుకొని ఉండిపోయి క్లాత్ అందులోకి వెళ్ళిపోతే మనం గబుక్కు లాగిసినా చేసినా జాగ్రత్తగా లేకపోతే చిరిగిపోద్ది క్లాత్, మొత్తం ఇది వచ్చేస్తుంది, పీచ్ లాగా అయిపోయి రఫ్ లాగా అయిపోయి చిరిగిపోద్ది క్లాత్.
ఇలాగ స్టిచ్ అనేది పడదు. ఈ కుట్టు ఉంది చూసారా, మనకి ఏ క్లాత్ కుట్టాలన్నా ఈ కుట్టే పడాలి. ఆ కుట్టు అనేది ఇది ఫ్రంటే తిప్పితే పడదు, పెద్ద పెద్ద కుట్లు వచ్చేస్తాయి. ఇలాగ ఇటు తిప్పామనుకోండి ఈ సైడు చిన్న కుట్లు పడతాయి.
సో జాగ్రత్తగా కుట్టినప్పుడు ఇక్కడ మనం పెట్టుకునే విధానం కూడా
మనకి ఏ కుట్టు కావాలి, ఇది ప్రాపర్గా కావాలి.
2 3 మధ్యలో
పర్ఫెక్ట్ గా ఉండాలి క్లాత్
2 3 మధ్యలో
ఉంచుకోవాలి
పెట్టినప్పుడు, లేదంటే పాడవుతుంది క్లాత్.
ఉంచుకోవాలి. లేదు మాకు డౌట్ ఉంది 2 3 మధ్యలో కూడా రావట్లేదు అనే డౌట్ ఉండేవాళ్ళు క్లాత్ పెట్టేసి చిన్న కుడుతూ
నెక్స్ట్ థ్రెడ్ గైడ్ అంటే ఇదమ్మా థ్రెడ్.
ఎలా పడుతుందో చూసుకొని
ఎలా పడుతుందో చూస్తూ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది డైరెక్షన్ చెప్పాను కదా, థ్రెడ్ మనం ఎప్పుడైనా కుట్టినప్పుడు థ్రెడ్ పెడతాం.
దాన్ని స్టిచ్ సెలెక్టర్ అంటారు దీన్ని. ఓకే, మనకి ఏ కుట్టు కావాలనే పెట్టుకునే పరికరాన్ని స్టిచ్ సెలెక్టర్ అంటారు.
థ్రెడ్ పెట్టి ఈ కన్నంలోంచి ఇది థ్రెడ్ గైడ్, ఇది థ్రెడ్ గైడ్ వస్తుంది. కానీ మెయిన్ ఇదే.
చిన్న కుట్టు
అర్థమైందా?
కొంతమంది ఏంటంటే అందులోంచి కూడా పెట్టి
పెట్టుకోవాలంటే ముందుకు 2 3 మధ్యలో
2, 3
ఇటు
కన్నంలో స్టాండ్
మధ్యలో
తిప్పేస్తే చిన్న కుట్టు
ఆ
తిప్పు.
పడుతుందండి, ఇటు
కన్నంలోంచి కూడా
అవును,
తిప్పితే
పెట్టి ఇటు తీసుకుని
పెద్ద కుట్టు
పెద్ద
పెడుతుంటారు.
పెద్దది పడుతుంది.
పడుతుంది.
కుట్టు పడుతుంది.
కొంతమంది అంటే ఇలా డైరెక్ట్ గా పెట్టుకుంటారు.
మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి,
ఎప్పుడైనా
ఓకే, లెఫ్ట్ సైడ్ అయితే
ఓకేనా?
కొన్నింటికి ఇది ఉండదు అనమాట.
చిన్నది పడుతుంది, రైట్ సైడ్ అయితే పెద్దది పడుతుంది.
ఒక్కొక్కసారి మిషన్
పెద్దది పడుతుంది,
పెద్దది పడుతుంది.
ఒకవేళ ఓల్డ్ మిషన్స్
అవును.
అది మనం పెట్టుకోవాలి.
అనుకోండి, ఇది పోయింది అనుకోండి, ఆ పైనుంచి పెట్టుకోవచ్చు.
లేదు మాకు ఎలాగ పడుతుంది అలాగ పడుతుంది లెవెల్గా ఈ కుట్టు రావట్లేదు అనే డౌట్ వస్తాయి కదా, వాళ్ళు పెట్టుకొని కుడుతూ చూడాలన్నమాట.
లేదు ఉంది అంటే డైరెక్ట్ గా కూడా మనం ఇందులోంచి పెట్టుకోవచ్చు. ఈ కన్నంలోంచి తీసి ఇక్కడ మనం తెస్తాం. ఇది ఏంటంటే డైరెక్షన్ చూపిస్తుంది.
మేడం, అది చిన్న మిషన్కి
పెట్టుకుంటూ తెలియని వాళ్ళు.
ఇది ఇక్కడ నుంచి ఇలా
ఉండదా?
చిన్న మిషన్కి స్టీల్ది వస్తుంది, పైకి కిందికి ఉంటుంది
పెట్టి ఇలా తీసి థ్రెడ్ ఇలా తెస్తాం. ఇది లేకపోతే
కిందకి పైకి
చూసారా,
డైరెక్ట్ గా మనం పెట్టాము,
వస్తుంది.
అక్కడ ఉంది చూడండి చిన్న మిషన్కి పైకి కిందికి చూపిస్తాను అది కూడా.
థ్రెడ్ అనేది అటు ఇటు అయిపోయి డైరెక్షన్ ఉండదు. అంటే ఇవన్నీ మొత్తం తెలిసిపోతుంది అనవసరంగా.
తర్వాత నెక్స్ట్ ఏంటమ్మా,
ఎందుకంటే ఏ పార్ట్ నుంచి ఏ పార్ట్
Reverse stitch lever.
రివర్స్ స్టిచ్ లెవర్. ఇది మనకి ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇలా పోగులు వస్తాయి.
పెట్టాలో కరెక్ట్ గా డైరెక్షన్ అనేది ఇది చూపిస్తుంది అనమాట. ప్రెషర్ ఫుడ్ లివర్ అంటే ఇదిగోండి, ఇదిగోండి పాదం ఇలా ఎత్తుతాం, హ్యాండ్ వెనకాల ఉంటుంది ఇది,
స్టిచ్ లివరే కదా, మనకి ఇలా పోగులు వస్తాయి. పోగులు వచ్చేటప్పుడు కార్నర్లోని ఎడ్జ్లోని ఇలా ఫోల్డ్ చేసి ఇలాగా రఫ్ చేస్తాం.
కనిపించిందా? ఇది చేయొచ్చు. ఇందాక చెప్పాను కదా,
మన చిన్న మిషన్
ఆ!
ఇది నీతోని మనం ఉందా
ఏంటంటే క్లాత్ ఇలాగ అడ్జస్ట్ చేసి చేసేస్తాం.
ఆ!
నీతో ఇలాగంటే
దీనికి అలా కాదు, ఆన్లో ఉంటుండగా ఇది ఇలా ప్రెస్ చేస్తే రఫ్ అయిపోతుంది.
కనిపిస్తుందా నీకు?
ఓకే.
అర్థమైందా? బ్లౌజెస్కి ఎగ్జాంపుల్
రివర్స్ స్టిచ్ లివర్.
దీంతో ఇలా అనొచ్చు.
బ్లౌజెస్కి ఉంటాయా, ఈ ఎడ్జ్లోని లోపలికి కొందరికి పట్టు గుచ్చుకుంటూ ఉంటాయి,
చాలా మంది ఏంటంటే మామూలుగా చెప్పాను కదా కంపెనీస్ అనుకో, ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా
ఆ!
ఐడియా ఉందా?
తీసేస్తారు.
అవునండి.
మనకు అస్మానికి పైకి కిందకి అనుకుంటే కొంతమంది అలా యూజ్ చేస్తారు.
అవి ఫినిషింగ్ అవ్వవు, అవి లోపల పెట్టేసి రఫ్ చేస్తారనమాట దీంతో అనమాట.
ఈ స్మూత్ గా ఉన్నది మన నీ దగ్గరే
రెడీమేడ్
ఇది ఇలాగ పెట్టేసి
ఉంటుంది అనమాట. అంటే మనకు
బ్లౌజెస్‌కైతే అలా ఇస్తాడు.
రఫ్ చేయడం, ఇలా పెట్టేసి ఇలా చేసామనుకోండి రఫ్ కుట్టుగా పడిపోతుంది.
అనడానికి ఈజీగా ఉంటుంది ఇలా ఉంటుంది. రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది దీంతోనే పాదం ఎత్తచ్చు, దీంతోనే పాదం ఎత్తచ్చు.
ఈ కుట్టు కాకుండా రఫ్గా పడుతుంది ముద్దగా, బయటికి పోగులు రావు, ఫినిషింగ్ బాగుంటుంది.
ప్రెజర్ ఫుట్ అంటే ఇదిగోండి పాదం, ఇది
దీన్ని అంటారు అనమాట.
ప్రెజర్ ఫుట్ అనమాట.
ప్రెషర్
ఇది
నెక్స్ట్ అండి
రెగ్యులేటర్.
దేనికి యూజ్ అంటే ఇప్పుడు మనం క్లాత్ పెట్టాం, ఇలాగా క్లాత్ పెట్టినప్పుడు ఏంటంటే మనం కుట్టాం అనుకోండి, క్లాత్ మూవ్ అవ్వదు,
ప్రెషర్ రెగ్యులేటర్. ఇది రెగ్యులేటర్ అనమాట, మిషన్లో ఒక పార్ట్ ప్రెషర్ రెగ్యులేటర్. చిన్న మిషన్కి ఒకటి ఉంటుంది చూడండి స్టీల్ది
మళ్ళీ కుట్టిన
ఆ!
అది.
కుట్టు అక్కడే పడుతుంది.
అవును.
తర్వాత ఇది ఆయిల్ ఇండికేటెడ్ ఉందా?
అదే క్లాత్ మూవ్ అవ్వదు, కుట్టిన కుట్టు అక్కడే పడుతుంది. అప్పుడు ఎలాగవుతుంది, క్లాత్
ఆయిల్ ఇండికేటెడ్ నేను చెప్తాను, తర్వాత పార్ట్స్
ఓకే.
కుట్టాలి కదా.
అలా.
సో ఇదేంటంటే మనం ఇలా కుట్టినప్పుడు దీన్ని ఇలా బిగిస్తే ఈ క్లాత్ అది హోల్డ్ చేస్తుంది, పట్టి ఉంచుతుంది.
ఉన్నలా చూడండి. ఇది ఆయిల్ ఇండికేటెడ్. ఆయిల్ ఇండికేటెడ్ అంటే మనకి ఆయిల్ కింద ఉంటుంది, చూపిస్తాను. అది ఆయిల్ ఉంటుంది.
ఆ పట్టి ఉంచడం వల్ల ఏంటంటే మనం కుట్టినప్పుడు కుట్టు అనేది మనం ఈ లైన్ ఇలా వేయాలనుకుంటే ఆ లైన్ మీద
అప్పుల్లో మనకి ఇవి ఉండేవి అనమాట,
చిన్న
అలా వేసుకోవాలి
లైట్స్ అవి,
హోల్స్‌లా ఉంటాయి కదా మ్యామ్.
మనం కుడతాం.
లైట్స్ అవి వెలిగేవి అనమాట.
ఆయిల్ లేకపోతే
అర్థమైందా మీకు? కుట్టినప్పుడు మనకి లైన్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది, క్లాత్ కూడా మూవ్ అవుతుంది, ఒక దగ్గరే ఉండిపోకుండా క్లాత్ మూవ్ అవుతుంది, కుట్టు అనేది పర్ఫెక్ట్ గా ఆ లైన్ మీద పడుతుంది అనమాట.
ఆయిల్ ఉండేది లేనిది చూపించేది. ఇప్పుడు ఏంటంటే మనం రన్ అవుతుంటే ఆయిల్ పైకి వస్తుంది, ఈ మిషన్ వస్తుంది అనమాట.
ఇది హోల్డ్, క్లాత్ హోల్డ్ చేసేదాన్ని ప్రెజర్ ఫుట్ అంటారు.
ఇది కింద ఆయిల్ 15 డేస్కి 10 డేస్కి అలాగా ఆయిల్ వేసుకోవాలి.
పాదం, తెలుగులో పాదం.
కింద దారంలాగా ఉంది చూడండి, చెయ్యి ఎవ్వరు పెట్టద్దు, అలా చూడండి దారంలాగా ఏలపడుతుందా, దారంలాగా ఉందా,
స్పూల్ పిన్ అంటే ఇదండి, స్పూల్ పిన్. ఇందులోని థ్రెడ్ మనం హోల్డ్ చేస్తాం, ఇందులోనే హోల్డ్ చేసుకోవచ్చు, ఇందులోనే హోల్డ్ చేసుకోవచ్చు. రెండు థ్రెడ్ మనం పెట్టి ఆ థ్రెడ్ ఇక్కడ
ఎక్కడ
అక్కడ
బిగించి
మేడం?
అది ఆన్
కనిపించిందా?
డైరెక్షన్ ఎక్కించాలి.
ఉండదా మేడం?
హ్యాండ్స్ పెట్టొద్దండి,
ఆ! ఇక్కడ ఉంది కదా!
స్పూల్ ప్లేట్ అంటే ఇది.
హ్యాండ్స్ పెట్టకండి.
ఓకే.
ఇది ఏంటంటే ఈ థ్రెడ్ పెడతామా పడిపోకుండా ఒకరు
పెట్టలేదు.
ఇదిగోండి
పడినా ఇక్కడే ఉంటుంది అనమాట, కిందకి వెళ్ళిపోతుంది అనమాట.
ఇది
ఓకే. ఓకే.
ఆ!
వాళ్ళు కుట్టిన వాళ్ళు కొంతమంది ఫాస్ట్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు, గబుక్కు లెగిసి పడిపోవడం ఉంటుంది, అంటే సపోర్ట్ ఇస్తుంది అనమాట.
ఈ థ్రెడ్. ఎందుకంటే ఆల్రెడీ ఆ మేడంది హ్యాండ్ పడిపోయింది, అందుకు
ఇది దానికి థ్రెడ్కి
అయ్యో!
ఇలాగా ఈ ఫింగర్ కట్ అయిపోయింది ఆవిడ.
సపోర్ట్ ఇస్తుంది అనమాట స్పూల్ పిన్. ఇది స్పూల్ స్టాండ్.
మేడం ఇది కరెంట్ మిషనా?
ఇది
కరెంట్ మిషన్
కరెంట్ మిషన్ కంపల్సరీ ఆయిల్ వెయ్యాలా లోపల?
దీనికి ఇవి అటాచ్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఈ స్టాండ్ అనేది ఏంటంటే ఇలా మనం ఇటన్నా తిప్పుకోవచ్చు, ఇలా తిప్పుకోవచ్చు, కన్నా
ఆయిల్ ఉండాలి, ఈ స్టాక్ ఉంటుంది. 15 డేస్కి ఒకసారి ఆయిల్ ఉంటుంది. ఆ థ్రెడ్ ఉంది చూసారా,
హ్మ్.
హ్మ్.
పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ థ్రెడ్ ద్వారా ఆయిల్ సర్కిల్ అవుతుంది
మన ఇష్టం. డైరెక్షన్. షటిల్ కవర్ అంటే
మళ్ళీ ఎక్కడ మనం
మనకి.
ఇదండి,
వేయవసరం లేదు.
పాతప్పుడు ఇంకెక్కడ వేయాల్సి
చూపిస్తాను, నార్మల్ మిషన్లో చూపిస్తాను.
ఇప్పుడు నార్మల్ మిషన్స్‌కైతే ఎక్కడ హోల్స్ ఉంటే అక్కడ వేస్తాం కదా!
పాతవి హోల్స్ వేస్తే వేస్తాం. దీనికి ఏంటంటే దాని ద్వారా
ఆ!
ఇదిగోండి స్పూల్, ఈ ప్లేట్ ఇలా వచ్చేస్తుంది దీనికైతే, దానికైతే అడ్డు ఉంది కదా, ఇదిగోండి
అంతా స్ప్రెడ్ అవుతుంది. పాతవి అప్పుల్లోని లైట్లు పెట్టేవారు, ఏదే దీపాలు వెలిగించేవారు
ఇది షటిల్ కవర్.
అవును.
ఇదిగో
గుర్తుందా?
అవును.
ఇదిగో
కిరోసిన్ వేసేసి దీపాలు పెట్టేవారు,
అవును.
లోపల ఉంది కదా బాబిన్, ఇది షటిల్ కవర్ చూసామా?
ఒత్తు పెట్టేసి, అలాగా ఇది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
అర్థమైందా? 15 డేస్కి 10 డేస్కి ఒకసారి ఆయిల్ చెక్ చేసుకుంటారు. తర్వాత ఇది టెన్షన్ డిస్క్ అండి.
ఇదిగో ఇక్కడ బాబిన్ ఉంది.
కొంచెం ఉంటుండగా వెయ్యాలి మేడం ఆయిల్ అందులోను.
ఇది బాబిన్ కేసు, ఇది బాబిన్, ఇది బుట్ట, బాబిన్ కేస్
అది అయిపోయింది లేనిది మనకు తెలుస్తుంది.
తెలుస్తుందా?
అంటారు.
ఎలా తెలుస్తది మేడం
ఈ
చూసుకుంటే అంటే
అది?
బాబిన్, ఈ బుట్ట, ఈ దీనికి ఇందులో హోల్డ్ చేయాలన్నమాట.
10 డేస్కి 15 డేస్కి మనం చూసుకోవాలి. ఇది వరకు చెప్పాను కదా, ఇక్కడ లైట్ అనేది వెలుగుతుంది.
ఈ బాబిన్ దీంట్లో పెట్టి మనము
ఓకే.
వెలిగేది అప్పుడులో.
ఇలా పెట్టి మనం అడుగుకి
ఇది పని
ఇప్పుడు అది
మనం
చేయటం
లేదు. ఇప్పుడు లేదు. మనం చెక్ చేసుకుంటూ ఉండాలి 10 డేస్కి, 15 డేస్కి.
దీనికి ఏంటంటే డైరెక్ట్గా ఇలా పెట్టుకోవచ్చు కావాలంటే.
మ్యాక్సిమం మనం యూజ్ చేసేది తక్కువ కాబట్టి,
దానికి ఏంటంటే తీయడానికి అవ్వదు కదా, అడుగు
ఆ!
జస్ట్ ట్రైనింగ్కే ఫ్యాక్టరీలోని గట్టా యూజింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ
నుంచి పెట్టుకుంటాం అనమాట. అర్థమైందా?
వాళ్ళు చేస్తారు.
అన్ని సిస్టమ్స్ ఉంటే రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉంటారు.
ఇలా పెట్టేయచ్చు.
ఓకేనా? ఇది దీన్ని టెన్షన్ డిస్క్ అంటారు.
ఓకేనా? ఇంకొకటి ఇక్కడ బాబిన్లోకి దారం ఎక్కిస్తాం కదా మనం.
ఓకేనా? టెన్షన్ మనం పడతాం కదా టెన్షన్, ఆ టైప్ అనమాట టెన్షన్ డిస్క్.
బాబిన్ ఇలా బాబిన్ దారం ఉందా లోపల కొట్టామా, ఆ దారం అనేది దీనికైతే
ఈ టెన్షన్ డిస్క్ దేనికి ఉపయోగపడుతుంది అంటే
థ్రెడ్.
ఆ బాబిన్ ఇలా చుట్టి దీనికి పెట్టి ఇలా ప్రెస్ చేసి ఇది
థ్రెడ్ లూజు టైట్ చేసుకోవడానికి.
ఓకే.
తొక్కుతాం, దారం ఎక్కుతుంది.
టైట్గా వచ్చింది అనుకోండి, ఈ దారం ఇక్కడ కట్ అయిపోద్ది, నీడిల్ దగ్గర కుట్టు పడదు.
దారం దీనికి లోపలికి మనం తొక్కుకోవాలి, దాని తర్వాత ఆటోమేటిక్ ఎక్కుతుంది. బాబిన్ వైండర్ అది ఇంకా మీకు చెప్పలేదు, చెప్తాను చూడు.
లూజుగా వచ్చినా సరే కుట్టు క్లాత్ మీద పడదు.
ఇదిగో స్టిచ్ సెలెక్టర్ ఇక్కడ కూడా ఉంటుంది.
దీనివల్ల అది టెన్షన్ డిస్క్ అనేది ప్రాపర్గా పెట్టుకోవాలి.
స్టిచ్ సెలెక్టర్ అక్కడ చెప్పాను కదా 2 నుంచి 3 ఇక్కడ కూడా మనము ఇగో ఇది ఇలా లూజ్ చేసుకుని మనకి ఇగో ఇక్కడ నెంబర్స్ ఉన్నాయా,
థ్రెడ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఓకేనా? తర్వాత ఇది నీడిల్,
నీడిల్.
మనకి ఏ నెంబర్ కావాలో అది 2 నుంచి 3 మధ్యలో పెట్టాను.
నీడిల్ గ్రూ అనమాట.
ఆ!
గ్రూ, స్క్రూ ఉన్నాయి కదా parts,
ఇక్కడ ఇగో ఉన్నాయి కదా numbers.
ఆ! ఉన్నాయి.
ఇగో regulator
needle, groove, screw.
Glue, screw.
speed control number చెప్పాను అది.
Screw అనేది గ్రూకి బిగించి
ఇది హ్యాండిల్,
Tight.
ఉంటేనే నీడిల్ ఫిక్స్ అవుతుంది.
హ్యాండిలింగ్.
ఫిక్స్ అవుతుంది.
ఇది టెన్షన్ డిస్క్ ఇక్కడ ఉంది.
తర్వాత ఇది.